నెక్స్ట్ ప్రోమోలో అక్షయ గుళ్ళో ఉన్న అమ్మవారి దగ్గరకు వచ్చి బాధగా దండం పెట్టుకుంటూ ఉండగా అంతలో అక్కడికి రామచిలక వచ్చి చెట్టు మీద వాలి చూస్తూ ఉంటుంది. ఇక అర్చన, అమ్మ డబ్బులు తిరిగి చెల్లించకపోతే తాతయ్యని పోలీసులు అరెస్ట్ చేస్తారు. అలా జరిగితే గనక నానమ్మ తట్టుకోలేదు. ఆ డబ్బు ఎక్కడుందో ఎవరి దగ్గర ఉందో నాకు తెలిసేలా చేయి అని అర్చన అమ్మవారి దగ్గర దండం పెట్టుకుంటూ ఉండగా ఇక ఆ మాట విన్న రామచిలక అరుస్తూ ఉంటుంది. దారి నేను చూపిస్తానంటూ అరుస్తూ ఉంటుంది. దాంతో అర్చన, అమ్మ చిలకమ్మ నాకు దారిని చూపించబోతుంది, ఇదంతా నీదయే, నేను చిలకమ్మతో బయలుదేరుతానమ్మా అని అమ్మవారి దగ్గర చాలా సంతోషంగా దండం పెట్టుకుని చిలకమ్మని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. మరోవైపు నిహారిక కిట్టు ఇద్దరు బయట కూర్చొని చాలా సీరియస్ గా మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో వేదవతి వాళ్ళు ఉండే ఏరియాలోకి రామచిలక అర్చన తీసుకుని దారి చూపిస్తూ వెళ్తూ ఉంటుంది. దాంతో అర్చన చాలా టెన్షన్ పడుతూ దాని వెనకాలే ఫాలో అవుతూ వెళ్తూ ఉండగా అంతలో అదే సమయానికి అవని పేపర్ చదువుతూ బయటకు వస్తూ ఉంటుంది. మరి అర్చననే అక్షయ అని రామచిలకని ఫాలో అవుతున్న అర్చనను చూసి గుర్తిస్తుందా? అవని తెలుసుకోగలుగుతుందా? అర్చన డబ్బు కోసం ప్రయత్నిస్తుంటే తనే అక్షయ అని బయటపడిపోతుందా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.